ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఒకటైంది ఇప్పుడు రేవంత్ రెడ్డి దించడం ముస్కుల గులాటైతా రాహుల్ గాంధీ క్యాంటుంది ఎందుకో రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారు రేవంత్ రెడ్డి అవంతం మాటలు చెప్తాను ఏ దిగేసిన చేసినా చేసినా రాహుల్ రాహుల్ గాంధీ చెప్తాను రాహుల్ గాంధీ టైం గుడిస్తే వీరికి ఈ మోసం పాటలు తెలిసిపోయి రాహుల్ గాంధీ దానికి కూడా ఆ నెలకి టైం ఇస్తలేదు నిన్న వరంగల్ ప్రయత్నం చేస్తే ఇక నా పనులు పెట్టుకుని కాలు కల్పే ఫోన్ చేసి వార్తలు అని చెప్పాడు ఈ మాట కానీ ఢిల్లీలో చెప్పాడు రాహుల్ గాంధీ ఏ లేదు తెలంగాణ మొత్తం చేసినాం గుణమాఫ చేసినాం రైతు బంధు ఇచ్చినాం రెండు వేలు నాలుగు వేల పేసాలు అన్ని చెప్పాడు ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువు మహారాష్ట్ర ఎదురుగా పెట్టింది అంటే కాంగ్రెస్ పార్టీ అంతా అబద్ధాల కోలు చే దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు కేసీఆర్ కోలు కొడుతా అంటారు కదా అంటారా లేదా వంద వంద సీట్లు చెప్తాం మనం ఇప్పుడు ఎన్నికలు వస్తే వంద సీట్లు చేస్తాం వంద సీట్లు ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యం ఉండాలి ഈ <laughs> അധികാരം yeah,